హలో, చూస్తున్నారు కదా జింకలు. జింకలు అనేవి క్షీరదాల సమూహానికి చెందిన జంతువులు అండి. ఇవి ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో కనిపిస్తాయి అన్నమాట. ఇవి ఎక్కువగా అడవులు, గడ్డి భూములు మరియు ఇతర సహజ ఆవాసాలలో జీవిస్తాయి అన్నమాట. జింకలు తమ కొమ్ములకు, అందానికి మరియు వేగవంతమైన పరుగులకు ప్రసిద్ధి చెందాయి అన్నమాట. జింకలను చూస్తే అందరికీ కూడా ఒక రకమైన ఆనందము, భలే హ్యాపీనెస్, ఆనందానుభూతి కలుగుతుంది. ఇది ఎవరికైనా జింకలను చూస్తేనే మంచి భలే ఆనందానుభూతి పొందొచ్చు. వాటిని చూడటం వల్ల చక్కగా ఉంటాయి, చక్కగా పరిగెడతాయి కాబట్టి జింకలు అంటే అందరికీ ఇష్టం కదా. జింకలు ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల జింకల జాతులు ఉన్నాయి. కొన్ని సాధారణ జాతుల్లో red deer, white tail deer అంటారు, అదొకటి, మ్యూల్ డీరు మరియు రో డీర్ లాంటి జాతులు ఉన్నాయన్నమాట. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వివిధ రకాల జింకలు కనిపిస్తాయి. వాటిలో బ్లాక్ బక్ అంటే దీన్నే కృష్ణ జింక అని కూడా అంటారు. చింకార మరియు స్పాటెడ్ డీరు అంటే దీన్నే చిత్తరి జింక అని కూడా అంటారు. ఇవి ముఖ్యమైన జింకలు అన్నమాట. కృష్ణ జింక అనేది చాలా ఫేమస్. కృష్ణ జింకను తెలంగాణ రాష్ట్ర జంతువుగా కూడా పరిగణించబడుతుంది. జింకల్లో కొమ్ములు కూడా ఒక ప్రాధాన్యత ఉంది. మగ జింకలు ప్రతి సంవత్సరం కొత్త కొమ్ములు పెంచుకుంటూ ఉంటాయి మరియు పాత కొమ్ములు వాటిని రాలుస్తూ ఉంటాయి అన్నమాట. ఈ కొమ్ములు వాటి మధ్య పోరాటాలకు లేదా ఇతర సామాజిక ప్రదర్శనలకు ఉపయోగపడతాయి. వీటి ఆహారం ఒకసారి చూస్తే జింకలు శాకాహారులు. ఇవి ఎక్కువగా గడ్డి, ఆకులు, కాయలు మరియు ఇతర మొక్కల భాగాలను తింటాయి అన్నమాట. వీటి నివాసాలు కూడా జింకలు రకరకాల ఆవాసాలలో నివసిస్తాయి. వీటిలో అడవులు, గడ్డి భూములు, చిత్తడి నేలలు మరియు పర్వత ప్రాంతాలు ఉన్నాయి. అయితే పాపం జింకలు సింహాలు, పులులు, తోడేళ్ళు మరియు ఇతర పెద్ద మాంసాహారులకు ఆహారంగా మారిపోతూ ఉంటాయి. జింకలు పర్యావరణ వ్యవస్థలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇవి మొక్కల పెరుగుదలను నియంత్రించడంలోనూ మరియు ఇతర జంతువులకు ఆహారంగా కూడా ఉపయోగపడతాయి. సంస్కృతి పరంగా కూడా జింకలకు ప్రాధాన్యత ఉందండి. జింకలు అనేక సాంస్కృతిక అంశాల్లో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఉదాహరణకు హిందూ మతంలో జింకను పవిత్ర జంతువుగా కూడా భావిస్తారు. జింకలు వేటగాళ్ళకు ముఖ్యమైన వనరు అని చెప్పాలి. అయితే జింకల వేటను నియంత్రించడానికి మరియు వాటి సంఖ్యను కాపాడటానికి జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరిగా. ఇదండి జింకల గురించి సమాచారం. జింకలు చాలామందికి ఆహ్లాదకరంగాను ఆనందాన్ని ఇస్తాయన్నమాట. వాటిని చూస్తేనే చాలా మరి పర్యాటకులకు ఎక్కడైనా పార్కుల్లోనైనా లేకపోతే ఎక్కడైనా అడవుల్లో చూసినా ఎక్కడ చూసినా ఒక రకమైన అనుభూతిని పొందొచ్చు. అంత అందంగాను ఆ పరిగెత్తే విధానము చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you అండి. Thank you very much.